నా కలలోకి వచ్చింది నువ్వేనా, నా మనసంతా దోచింది నువ్వేనా. నా కలలోకి వచ్చింది నువ్వేనా, నా మనసంతా దోచింది నువ్వేనా. మెల్ల మెల్లగా వచ్చి నన్ను మరిపించావే, కనులు మూసిన కానీ నువ్వే కనిపిస్తావే. నా కలలోకి నా కలలోకి వచ్చింది నువ్వేనా. పిల్లన గ్రోవి ఊది పిలిచింది నన్నేనా, చల్లగాలిలాగా తాకింది నన్నేనా. పిల్లన గ్రోవి ఊది పిలిచింది నన్నేనా, చల్లగాలిలాగా తాకింది నన్నేనా. తీయ తీయగా పిలచి నన్ను కవ్వించావు, తేనె మాటలు కలిపి నన్ను ఊరించావు. పిల్లన గ్రోవి ఊది పిల్లన గ్రోవి ఊది పిలిచింది నన్నేనా. నీవు రాధవు అయితే నేను మాధవుడేగా, నీవు మాధవుడైతే నేను నీ రాధనుగా. పిల్లన గ్రోవి ఊది పిల్లన గ్రోవి ఊది పిలిచింది నన్నేనా, చల్లగాలిలాగా తాకింది నన్నేనా. తులసి మాలలతోనే నిన్నే పూజిస్తాను, మనసు ఊయలలోనే నిన్నే ఊగిస్తాను. తులసి మాలలతోనే నిన్నే పూజిస్తాను, మనసు ఊయలలోనే నిన్నే ఊగిస్తాను. నా కలలోకి నా కలలోకి వచ్చింది నువ్వేనా, నా మనసంతా దోచింది నువ్వేనా. నా కలలోకి వచ్చింది నువ్వేనా, నా మనసంతా దోచింది నువ్వేనా.